ఈరోజు పాల్ పృథ్వి అన్న పరిశుద్ధాత్మ తైలాభిషేకంకి వచ్చి మేము ఎంతో ఈరోజు ఒక అద్భుతం పొందుకున్నాము. మా జీవితంలో ఎన్నో సంవత్సరాలు బట్టి పిల్లలు లేనందున ఇక్కడికి వచ్చి అయ్యగారు మాకు పేరు పెట్టి పిలిచి ప్రార్థన చేసి గర్భఫలం మాకు అనుగ్రహించారు దేవుని దయ వల్ల.
ఆయన మాత్రమే తీర్చగలిగిన దేవుడు. చాలా వేదనతో వచ్చావు, చాలా కన్నీరుంది నీ దగ్గర, చెప్పుకోలేని బాధ, అది ఎవ్వరికి చెప్పలేకపోతున్నావు.
అవును, ఎవరికి చెప్పలేను.
కానీ యేసయ్య చూశాడు. అవును,
అవును, నేను ఎవరికి చెప్పలేను.
నీకు చెప్పలేవు.
నిజంగా ఎవరికి చెప్పుకోలేని సమస్య. నిజంగా ఎవరికి చెప్పలేను, నేను దేవునికే చెప్పుకోండి. నేను దేవునికి, నేను దేవునికి, నేను దేవునికి నిజంగా నేను ఎవరికి చెప్పుకోలేను. ఎవరితో చెప్తే ఎన్ని ఏమంటారు, ఎన్ని ఇప్పుడు ఎన్ని అనుకుంటారు. అయ్యా నేను ఎప్పుడు నేను దేవునికే, అయ్యా నువ్వు నాకు ఉన్నావు, నాకు ఎవరు లేకపోయినాని నా బాధ, నా సమస్య, నా వేదన, నా దుఃఖము, నాకున్న ప్రతి ప్రాబ్లం నేను దేవునికి, అయ్యా ఈరోజు నువ్వు నాతో మాట్లాడాలేసయ్యా, దైవజనుల ద్వారా అయ్యగారి ద్వారా నాతో మాట్లాడేసయ్యా, నా ప్రాబ్లంలు అన్నిటికీ నువ్వు సొల్యూషన్ ఇవ్వేసా. నేను మనసులో ప్రార్థన చేస్తున్నానయ్యా. ఎందుకంటే నాకంటే ఎవరు లేకపోయినా దేవుడు ఉన్నాడని బ్రతుకుతున్నాను. నాకేమి ఉన్నా లేకున్నా
ఏం బిడ్డ నీ సమస్య?
పెళ్ళై 15 సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు, అప్పుల సమస్యలు, సరిగ్గా తినడానికి కూడా తిండి ఉండట్లేదు. నా భర్త ఎంతగానో కష్టపడతాడు, అయినా మా అప్పులు తీరట్లేదు.
ఎక్కడున్నాడు నీ భర్త?
ఒక్కడే అయ్యా, ఎంత అతని వయసు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, సమస్యలు, ఎంత కష్టపడతాడు సమస్యలు, బిడ్డలు లేరు, జాబ్ లేదు, అప్పుల సమస్యలు అయ్యా. 2 years అయిన మెన్సెస్ కూడా లేదు, మెన్సెస్ అవ్వట్లేదు, 2 సంవత్సరాలు అయింది. ఎన్ని హాస్పిటల్ తిరుగుతామయ్యా.
అది టిష్యూ ఏం కాదు.
ఏం కాదు,
ఏ హాస్పిటల్ తిరుగుతాము, ఎన్ని అప్పులు చేసి డబ్బులు ఖర్చు పెడతాము, ఎన్ని హాస్పిటల్ అని తిరుగుతామయ్యా, ఎంత డబ్బు ఖర్చు పెడతాము ఈ పిల్లల గురించి, ఎన్ని అప్పులు బ్రతకడానికి పిల్లల గురించి ఎంత అప్పు చేస్తామయ్యా.
ధైర్యంగా ఉండు. ఈరోజు
ఒక అప్పు మీద ఒక అప్పు, ఒక అప్పు మీద ఒక అప్పు. నా భర్త చాలా మంచాడు, కానీ అప్పులు అప్పులు అప్పులు, ఎందుకు ఇన్ని అప్పులు చేస్తున్నామని ఎన్నిసార్లు అతనికి అడిగినా గడవట్లేదు. ఏం చేయాలో తెలియదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? శ్రీకాకుళం. ఏం చేస్తుంటారు మీరు?
నేను రెస్టారెంట్లో వర్క్ చేస్తాను.
రెస్టారెంట్లో వర్క్ చేస్తాం. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు మ్యారేజ్?
మాకు 15 years అవుతుంది.
15 years అవుతుంది. పిల్లలు లేరు.
ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళామయ్యా, పీసీఓడి ప్రాబ్లం అని చెప్పారు. ఐవీఎఫ్కి రిక్వెస్ట్ చేశారు, కానీ దేవుడు ఉన్నాడు, నాకు ఖచ్చితంగా బిడ్డలిస్తాడని నేను ఎక్కడ ప్రార్థనలు అయినా వెళ్ళినప్పుడు యూట్యూబ్లో చూసినప్పుడు మీరు కనబడినప్పుడు ఇక్కడ మూడోసారి రావడం అయ్యా. ఫస్ట్ నుండి వస్తానయ్యా.
ఓ
కిందటిసారి కూడా మీరు ప్రేయర్ చేశారు మాకు పిలిచి.
అవునా? నీ బిడ్డలు కలగకుండా అడ్డగిస్తున్న అపవాది, పీసీఓడి ప్రాబ్లమును సృష్టించిన సాతానుడు, శరీరములో బలహీనతను చోటు చేసుకున్న సాతానుడు ఇప్పుడే బయటికి వెళ్ళిపోతున్నాడు. నీ దేహములో నుంచి ఒక దైవజనుడిగా, ప్రవక్తగా ఆజ్ఞాపిస్తూ ఉన్నా, దేవుని అధికారముతో వాడిని బయటికి పంపిస్తున్నా. గర్భఫలము కలగకుండా చేసిన దురాత్మ, పీసీఓడి ప్రాబ్లమును కలుగు చేసిన దురాత్మ, I commanding in the mighty name of Jesus. నా పాదముల కింద నేను తొక్కుతున్నా. కితారమేశ్వంద్రుహోబాక యేసు నామములో గర్భము ఫలించునుగాక. ఆ పీసీఓడి ప్రాబ్లము బ్రేక్ అవునుగాక. యేసు రక్తములో అభిషేకిస్తున్నా. ప్రేరాయితే యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. లేవిడా శాలారహమాకేమోంద్ర. ఎట్లా ఉంది బిడ్డ?
చాలా చాలా నిజంగా అయ్యా, అయ్యగారు, అయ్యా, నాకు మా నాన్నలాగా నన్ను పుట్టించిన దేవుడు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను పడిన బాధ, వేదన, మాటలు, నిందలు విపరీతం.
ఇంకా నీకేం లేదు బిడ్డ, నీ కొరకు నేను ప్రార్థన చేశా. ఈ డాడీ ఉన్నాడు నీకోసం. నువ్వు అన్నావు మీ నాన్నలా అన్నావు, మీ నాన్నకంటే ఎక్కువ నేను నీకెప్పుడు నీకోసం ప్రార్థన చేస్తాను. నువ్వు బిడ్డనెత్తుకొని వస్తావు
ఆమేన్.
సంతోషంతో శ్రీకాకుళం నుంచి భద్రాచలం వస్తావు.
ఆమేన్. వస్తానయ్యా.
కారు వేసుకొని నువ్వు, నీ భర్త, నీ బిడ్డ, మీ బంధువులు తీసుకొని వస్తావు.
ఆమేన్.
ఊరు మొత్తం సాక్ష్యం చెబుతావు.
ఆమేన్.
నీ గర్భము ఫలించినది యేసు నామములో.
ఆమేన్.
నీ అప్పు కాడి విరగొట్టబడ్డది యేసు నామములో. ఈ కుటుంబాన్ని దీవిస్తున్నా తండ్రి, ఆమేన్.
మాట ఏంటంటే మీరు ఎవరు అన్నీ ఉన్నప్పుడు అందరూ వస్తారు, ఏమీ లేకపోతే ఎవరు లేరు అంటున్నారు కదా, అది మాత్రం జరిగింది.
చెప్పు.
చాలా ధనవంతులయ్యా ఒకప్పుడు, చాలా అందరూ ఫ్యామిలీలు అమ్మ తాలూకాలు వచ్చి నెలలు నెలలు కూర్చుని ఉండేవాళ్ళు. ఇప్పుడు మేము అప్పులు అయిపోయాం కదా, మాకు ఎవరూ చూడట్లేదు,
అప్పులైపోతారు, ఎవరు రావట్లే.
ఎవరు రావట్లేదు.
నేను నీకొక డబ్బు ఇస్తా నా చేతులతో. నా చేతులతో ఇచ్చిన డబ్బులు నువ్వు తీసుకుని వెళ్ళు. నువ్వు మరలా అప్పు ఇచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పు తీసుకో.
ఆమేన్.
ఇది ఆశీర్వదించబడిన చెయ్యి, ఇది దేవుణ్ణి తాకిన చెయ్యి, ఆయన పాదాలను పట్టుకున్న చెయ్యి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
రిగుమాంద్రై కమాష, నీకు నేను ఇస్తా. నీ అప్పు తీరి నువ్వు అప్పు ఇస్తావు, బిడ్డను ఎత్తుకొని వస్తావు.
ఆమేన్. ఆమేన్.
ఇంకొక మాట చెబుతున్నా, నువ్వు అప్పు ఇవ్వడమే కాదు, బలమైన దేవుని మందిర నిర్మాణములో నువ్వు భాగస్వామి కాబోతున్నావు.
ఆమేన్.
క్రీస్తు యేసు నామములో ఈ ధనము లక్షల కోట్ల రూపాయలుగా మారునుగాక. షగరామ శంద్రి హిలోక్యా. God bless you. తిరిగి పడిపోయిన నీ గుడారమును కట్టుదును, పూర్వస్థితిని నీకు నేను అనుగ్రహించెదను. నీ జేబులలోనికి దేవుని ధనం వస్తుంది. నీ చేతులను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. నీ చేతులను దేవుడు పై చేయిగా ఉంచుతున్నాడు, కింద చేయిగా కాదు.
మాకు ఎంతో సంతోషం, ఎంతో ఆనందంగా ఉంది. మేము ఎన్నో అప్పుల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన చేతిలో నుండి ఒక ధనాన్ని మాకు ఇచ్చి సమృద్ధి మీ జీవితంలో జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ జరిగినవన్నీ ఖచ్చితంగా నిజాలేనండి, ఏది కూడా ఫేక్ కాదు. మేము ఇక్కడ అనుభవించాము, మేము పొందుకున్నాం కాబట్టి ఇది మేము చెప్తున్నాము. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.